ఒక గాయం తడి ఆరకముందే ఇంకో గాయం అయినట్లుగా ఒక మహిళ పైన జరిగిన బాధ మర్చిపోకముందే ఇంకొక బాధ ఈ గండికోటలో వైష్ణవి సంఘటన. రోజు రోజుకి ఇలాంటి సంఘటనలు పెరిగిపోతా ఉన్నాయి. చాలా దిగ్భ్రాంతి కలిగిస్తుంది. నిన్న ఉదయం ఇంటి నుండి కాలేజీకి వెళ్తున్నటువంటి వైష్ణవి శవంగా తిరిగి రావడం అనేది చాలా దిగ్భ్రాంతి కలిగించింది. ఇలాంటి సంఘటనలు రోజు రోజుకు పెరిగిపోతా ఉన్నాయి. ఇప్పుడు ఈ వైష్ణవి సంఘటనలో దోషులైనటువంటి వాళ్ళని కఠినంగా శిక్షించాలని చెప్పేసి మేము మహిళా సంఘాలుగా డిమాండ్ చేస్తున్నాము. ఈ రోజు ఏఎస్ఐ గారికి ఇక్కడ వన్ టౌన్ ఏఎస్ఐ గారికి వినతి పత్రం కూడా ఇవ్వడం జరిగింది. నిన్న ఉదయం వెళ్ళినటువంటి గండికోటలో సీసీ ఫుటేజీలో లోకేష్ వైష్ణవి ఇద్దరు కూడా బైక్ పై వెళ్తున్నట్టు కనిపిస్తున్నారు. అదే తిరిగి రావడం రిటర్న్ లో పది గంటలకు అతను ఇప్పుడే రావడం ఇంకా స్పష్టంగా రోజు లోకేష్ తను నేరం ఒప్పుకోవట్లేదని చెప్పేసి ఈ రోజు సమాచారం తెలిసింది. ఇంకా కూడా నిర్లక్ష్యం అనేది అర్థం కావట్లేదు. మరి లోపల ఏం జరుగుతుంది అనేది మాకు తెలియడం లేదు. ఇంత స్పష్టంగా ఉన్నప్పటికీ కూడా అతను అంత ఈజీగా తప్పించుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు ఎందుకనేది కూడా అసలు విషయాలు బయటికి రావడం లేదు. అసలు విషయాలన్నీ కూడా జమ్మలమడుగు పోలీసులందరూ కూడా బయట పెట్టాలి. ఏం జరుగుతుంది అనేది కూడా ఇంతవరకు తెలియడం లేదు. నిన్న సాయంత్రం మిస్సింగ్ కేసు పెట్టారు పేరెంట్స్. నిన్న రాత్రి లోకేష్ ని అదుపులోకి తీసుకున్నారని చెప్పేసి తెలిసింది. ఇరవై నాలుగు గంటలు గడుస్తున్నా కూడా విషయాలు ఎందుకు బయటకు రావడం లేదు అని చెప్పేసి మాకు అనుమానాలు వస్తున్నాయి. మరి ఏమైనా దోషిని కాపాడడానికి ప్రయత్నిస్తున్నారు అనేది కూడా అర్థం కావడం లేదు. ఎట్టి పరిస్థితులలో దోషిని కాపాడకూడదు. ఆ దోషికి కఠినంగా శిక్ష పడాల్సిందే. ఎందుకంటే ఇంట్లోంచి వెళ్ళిన తర్వాత పాప లోకేష్ బండి పైన కనిపించే సీసీ ఫుటేజ్ ఈ రోజు ప్రొద్దుటూరు, కడప జిల్లా, ఏపీ మొత్తం కూడా చూశారు. చాలా స్పష్టంగా ఉంది. కాబట్టి ఖచ్చితంగా అతను బాధ్యత వహించాలి. అతని నుంచి నిజాలు రాబట్టి ఎవరైతే దోషులు ఉన్నారో వాళ్ళని, ఇంకా ఎవరైనా ఈ సంఘటన వెనకాల ఉన్నారా వారందరినీ కూడా బయట పెట్టి కఠినంగా శిక్షించాలని చెప్పేసి మేము మహిళా సంఘాల జేఏసీ నుండి డిమాండ్ చేస్తున్నాం.
కోటలో జరిగిన సంఘటన చాలా ఆందోళనకరంగా ఉంది.
ఇంటర్మీడియట్ చదువుతున్న అమ్మాయి, ఎంతో భవిష్యత్తు ఉన్న అమ్మాయి ఇట్లా హత్యకు గురి కావడం, చాలా దారుణ హత్యకు గురి కావడం అనేది మమ్మల్ని అందరినీ కలిచివేస్తుంది. దీని వెనక ఎవరున్నారు, ఏంటి, ఇది ఎట్లా జరిగింది అంటే విషయం జరిగిన తీరు చూస్తుంటే చాలా అనుమానాలు వస్తున్నాయి. కానీ ఇప్పటికీ దీని మీద స్పష్టత లేదు. దీనిలో ఒకరు ఇన్వాల్వ్ అయి ఉన్నారా, ఒక గ్రూప్ ఉందా, ఈ విషయాలు కూడా బయటికి రావాలి. దీని మీద లోతైన విచారణ జరగాలి. గండికోట పర్యాటక ప్రదేశం, చాలా మంది అక్కడికి వెళ్తుంటారు. ఆ అమ్మాయిని అతను ఏ ఉద్దేశంతో తీసుకెళ్లాడు, దీని వెనక ఇంకా ఏదైనా నేరపూరితమైన ఆలోచన ఉందా, ఇవన్నీ బయటికి రావాలి. ఎందుకంటే ఈ మధ్య కాలంలో వరుసగా ఇట్లాంటి లైంగిక నేరాలు జరుగుతున్నాయి. ఈ ప్రాంతాలన్నీ కూడా గంజాయికి, డ్రగ్స్కి, మద్యానికి చాలా కేంద్రం అయిపోయాయి. ఈ ఇటీవల కాలంలో యూత్లో డ్రగ్స్ వినియోగం విపరీతంగా పెరిగిపోతుంది, నేర ప్రవృత్తి కూడా పెరిగిపోతుంది. ఇట్లాంటి స్థితిలో, ఇలాంటి నేపథ్యంలో ఈ సంఘటన జరిగింది. కాబట్టి దీనిలో ఎవరు చంపారు, ఏం చేశారు అనే ఒకటి ఆ ఒక విషయమే కాకుండా దీనికి దారి తీసిన పరిస్థితుల మీద కూడా విచారణ జరగాలి. మేమందరం కలిసి పబ్లిక్ చేసే అపీల్ ఏంటంటే, సంఘటన చాలా దారుణమైన సంఘటన జరిగింది. తొందరపడి అమ్మాయి గురించి ఎట్లాంటి విషయాలు ప్రచారం చేయకండి. ఇంటర్మీడియట్ చదువుతున్న అమ్మాయి, చదువులో కూడా చాలా ప్రతిభ కనిపి కనపరుస్తున్న అమ్మాయి, జనరల్గా ఇట్లాంటి సంఘటన జరిగినప్పుడు అమ్మాయిలని బ్లేమ్ చేసే ఒక సాంస్కృతిక వాతావరణం మన చుట్టూ ఉంది. ఆమె బాధితురాలు, ఇప్పుడు మాట్లాడడానికి ఆమె లేదు. చాలా దారుణమైన హత్యకు గురైంది. యువత, యువకులు, అమ్మాయిలు చిన్న చిన్న పొరపాట్లు చేస్తే చేసి ఉండొచ్చు, అది ఆమె వ్యక్తిగతమైన విషయము. అంత మాత్రాన ఆ అమ్మాయిని ఇంత దారుణంగా చంపడం అనేది కరెక్ట్ కాదు. నేరస్తుల గురించి, నేరం జరగడానికి దారితీస్తున్న పరిస్థితుల గురించి మనం మాట్లాడాలి. అంతేగాని బాధితుల గురించి, బాధితులని వాళ్ళ కుటుంబాలని మరింతగా కలిచివేసేలాగా, మరింతగా హింస హింస పెట్టేలాగా మాట్లాడకూడదని మేము మహిళా సంఘాల తరఫున పబ్లిక్ అపీల్ చేస్తున్నాం.